My dear leaders, all of you good morning. ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని, బాగుంటారని తలుస్తున్నాను. ఓకే, ఈ వీడియో రికార్డ్ చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉందన్నమాట. ఈరోజు మనకి బిగ్ టీవీ అనే ఒక టీవీలో మన ADMS company గురించి చాలా నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది. అలాగే ఒక పేపర్లో కూడా వచ్చిందని చూశాను. సో దాని గురించి మీకు చెప్పడానికి ఈ వీడియో రికార్డ్ అనేది చేస్తున్నాను. ఓకే, చూడండి లీడర్స్, ADMS company అనేది ఈరోజు చాలా బాగా ఫాస్ట్గా దూసుకెళ్తుంది. చెప్పాలంటే నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో ఇంత బాగా గ్రోత్ ఉన్న కంపెనీ ఇంకోటి లేదని చెప్పాలి. ఎందుకంటే చాలా కంపెనీలు ఇలాంటి సక్సెస్ చూడటానికి కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేశాయి. చెప్పాలంటే 10-15 సంవత్సరాలు హార్డ్ వర్క్ చేసిన తర్వాత కానీ ఒక మంచి టీం అనేది వాళ్ళకి రాలేదు. కానీ ADMSలో ఏంటంటే మన కంపెనీ స్టార్ట్ అయింది 2020లో, బట్ 2021లో మనకి నెట్వర్క్లోకి వచ్చింది, మీ అందరు తెలిసిందే. సో ఇప్పటి వరకు దాదాపుగా 3 లక్షల పైన బుకింగ్స్ వచ్చాయి. అతి వేగంగా దూసుకెళ్తున్న కంపెనీ. మీరు కూడా చూడండి, మార్కెట్లో మిగతా కంపెనీల్లో 1 లక్ష రూపాయలు సంపాదించాలంటే దాదాపుగా ఒక 1 ఇయర్ పైనే పై మాట అనమాట. సో ఇక్కడ ADMSలో ఎవరైతే ఇంట్రొడ్యూస్ అయ్యారో వాళ్ళు అనుకుంటే మాత్రం ఫస్ట్ మంత్లోనే 1 lakh, 2 lakhs, 3 lakhs తీసుకున్న వాళ్ళు నా టీంలో కూడా ఉన్నారు, మన టీంలో కూడా ఉన్నారు, మీకు తెలుసు ఆల్రెడీ. సో కాబట్టి ఇంత బాగా సక్సెస్ అవుతున్న కంపెనీ మీద విష ప్రచారం జరగడం అనేది చాలా కామన్ థింగ్ అనమాట. మీరు ఆ వీడియో చూస్తే కనుక సపరేట్గా ఒక ఇద్దరు ముగ్గురు లీడర్స్ గురించి ప్రత్యేకంగా వీడియోలో చూపిస్తున్నారు, మెయిన్ లీడర్స్ని. అది దిలావర్ గారు మీటింగ్ హైదరాబాద్లో జరిగింది. కొంతమంది లీడర్స్ వాళ్ళ మీటింగ్, వాళ్ళ పర్సనల్ టీం కోసం అరేంజ్ చేసుకున్న మీటింగ్లో ఒక 75 మెంబర్స్ ఎవరో కలిసి పెట్టుకున్నారట. సో దాంట్లో ఎవరో విమర్శించడానికి ప్రత్యేకంగా డిసైడ్ అయ్యి ముందే టికెట్ కొనుక్కొని మరీ వెళ్ళి ఆ మీటింగ్ని అబ్జర్వ్ చేసి, ఓకే ఇక్కడ చాలామంది లక్షల లక్షలు సంపాదించుకుంటున్నారు, సో దీని మీద మనం ఏదో ఒక రకంగా నెగిటివ్గా ప్రచారం చేయగలిగితే మనకు కూడా కొంత అంటే బెనిఫిట్ జరుగుతుంది, అంటే లంచాల రూపంలో తీసుకోవాలని అట్లా ఇట్లా. ఇక్కడ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేద్దామని ఎవరు ప్రయత్నం చేయరు, గుర్తుపెట్టుకోండి. నిజంగా పబ్లిక్ కనుక అర్థం చేసుకోగలిగితే ADMSలో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి దగా లేదు. క్లియర్గా కంపెనీ మనం ఏం చెప్తున్నాం ప్లాన్లో, బుకింగ్ చేసుకోండి ముందు. మీరు బుకింగ్ చేసుకున్నాక మీకు ఎప్పుడైతే వెహికల్ తీసుకోగలుగుతారో, మీ దగ్గర అమౌంట్ ఉంటే ఇప్పుడే ఆన్ the spot delivery తీసుకోండి వెహికల్. లేదా మీరు ఇక్కడ ఎర్న్ చేసుకొని, అంటే పక్కన వాళ్ళకి ఎలక్ట్రికల్ వెహికల్ ఎందుకు వాడాలనేది అవగాహన కల్పించి తీసుకోండి అని చెప్తున్నారు. కాబట్టి మనం ఎలాంటి మోసం లేదు ఇందులో. ఈ ఇంట్రొడ్యూస్ చేసే క్రమంలో మనకి ఇన్కమ్ అనేది పర్ డే 50,000 వరకు ఎర్న్ చేయొచ్చు, పర్ మంత్ 15 lakhs వరకు ఎర్న్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ విషయాల గురించి మనకి బయట పేపర్లో కానీ లేదంటే టీవీలో కానీ ఎలా ప్రచారం చేస్తున్నారు అంటే ఇది ఫేక్ అంటున్నారు. ఎలా ఫేక్? మనం ఆల్రెడీ తీసుకుంటున్నాం కదా. చెప్పాలంటే ఇవాళ కూడా